కేజ్రీవాల్కు ఆరోసారి ఈడీ సమన్లు అంటూ మరో వార్త ఇక్కడ చూద్దాం. మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఈడీ సమన్లు ఆరోసారి జారీ చేశారు. ఈ నెల పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని ఆప్ కన్వీనర్ను దర్యాప్తు సంస్థ బుధవారం ఆదేశించింది. ఈడీ సమన్లు ధిక్కరించినటువంటి వ్యవహారంలో ఈ నెల పదిహేడున విచారణకు హాజరు కావాలని ఢిల్లీ కోర్టు ఆయనకు ఇంతకు ముందు సూచించింది. తాజాగా మళ్లీ సమన్లు జారీ కావడంతో ఆయన పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాల్సి ఉంది. కాగా రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండు, డిసెంబర్ ఇరవై ఒకటి, అలాగే రెండు వేల ఇరవై నాలుగు జనవరి మూడు, జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి రెండవ తేదీల్లోనూ కేజ్రీవాల్కు ఈడీ సమన్లు జారీ చేశారు. ఎక్సైజ్ కుంభకోణం వ్యవహారంలో కేజ్రీవాల్తో పాటుగా ఇతరుల పాత్రపై ఆరా కోసం అనేక సార్లు సమన్లు జారీ చేశామని ఈడీ ఫిర్యాదు పేర్కొంది. కేజ్రీవాల్ ఉద్దేశపూర్వకంగా విచారణకు రాలేదని, సమన్లు ధిక్కరిస్తున్నారని ఆరోపించింది. ఆయనకు ఆరోసారి సమన్లు జారీ చేసినట్లు తెలిపింది. ఈ కేసులో ఈడీ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లోనూ కేజ్రీవాల్ పేరు అనేక మార్లు ప్రస్తావించారు. ప్రస్తుతం రద్దు అయినటువంటి ఢిల్లీ ఎక్సైజ్ విధానం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రూపొందించే సమయంలో కేజ్రీవాల్తో నిందితులు సంప్రదింపులు జరిపినట్లుగా ఈడీ ఆరోపించింది. ఆప్ పార్టీలో ఉన్నటువంటి మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్, విజయ్ నాయర్లతో పాటుగా మరికొందరు వ్యాపారవేత్తలను ఈడీ అరెస్టు చేసిన విషయం విదితమే. కాగా ఈడీ నోటీసులను అక్రమమైనవిగా కేజ్రీవాల్ కేజ్రీవాల్ అనేకసార్లు ఆరోపించారు. అక్రమమైనవే అయితే కనుక అప్పట్లో అమిత్ షా, అంటే కాంగ్రెస్ హయాంలో అమిత్ షా, మోదీ వీళ్ళు కూడా ఇటువంటి దర్యాప్తు సంస్థలకు సంబంధించినటువంటి విచారణల్ని ఫేస్ చేశారు. ఎప్పుడైతే నోటీసులు ఇచ్చారో ఆయా టైంకి వెళ్ళారో ఖచ్చితంగా రెండు మూడు గంటలు, కొన్నిసార్లు అమిత్ షా అయితే ఆరేడు గంటలు కూర్చోవడం జరిగింది ఆయా సంబంధిత కేసులు. విచారణ చేసిన తర్వాత మోదీ బయటకు రావడం జరిగింది. అప్పట్లో ఆ బైట్స్ కూడా మీకు ఇంటర్నెట్లో లభ్యమవుతాయి. విచారణకు పిలిచారు, వచ్చాము, అడిగారు, సమాధానం ఇచ్చాము. తప్పు చేస్తే మమ్మల్ని లోపలేస్తారు, లేదంటే లేదు మేము వైట్ పేపర్ లాగా బయటకు వస్తాం అనే ఒక కాన్ఫిడెన్స్ నాయకుల్లో ఉండాలి. ఇప్పుడు కేజ్రీవాల్ గారు విచారణకు వెళ్ళకపోవడం వెనుక పరమార్థం ఏంటి? విచారణకు వెళ్ళి నిప్పులాగా బయటకు రావచ్చు కదా, ఎలివేషన్స్ ఇచ్చుకోవచ్చు ఆ పార్టీ నేతలందరూ కూడా. అన్నొచ్చాడు, ఎన్నో రకాలైనటువంటి సిబిఐ దర్యాప్తు సంస్థలతో దాడి చేస్తున్న కేంద్ర ప్రభుత్వం కేజ్రీవాల్ నిప్పులాగా బయటకు వచ్చాడని చెప్పుకోవచ్చు కదా. కానీ ఎందుకు వెళ్ళట్లేదు వీళ్ళందరూ కూడా, ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నారు? అదే ఒక సామాన్యుడికి ఇన్ని నోటీసులు, ఇన్ని ఇన్నిసార్లు నోటీసులు వస్తే వాడు బతుకుంటుందా? వాడికి ఒక్క నోటీసుని కనుక మనం వాడు కనుక పర్ఫెక్ట్గా తీసుకోకపోతే వాడిని లోపలేస్తారు నాన్ బెయిలబుల్ కింద. ముఖ్యమంత్రి అయినా ఓటర్ అయినా సామాన్యుడైనా ఎవరు కూడా ఎవరైనా సరే ఒకటే కదా, రాజ్యాంగం అదే కదా చెప్తోంది. కానీ ఇక్కడ కేజ్రీవాల్కి ఎన్ని వెసులుబాట్లు కనిపిస్తూ ఉన్నారో చూడండి. పైగా ఇది కేంద్రం చేస్తున్న దాడి. కేంద్రం చేస్తున్న దాడి అయితే ప్రజలు డిసైడ్ చేస్తారు రెండు మూడు నెలల్లో.